హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ ఇక్కడ వచ్చి రెండు మొక్కలు నాటాను గులాబీ. ఇది పింక్ కలర్ అండి. పింక్ కలర్ ఇప్పుడిప్పుడే పూస్తుంది. ఈ చిట్టు గులాబీ అయితే పూస్తున్నాయి, బాగా పూస్తున్నాయి. సో ఒకే దానిలో రెండు మొక్కలు ఉంచుతానండి. ఇంకా ఇది వచ్చి కొత్త మిరప మందారం, పాతవైతే కాదు, కొత్తదేనండి. దీనిలో మొలిసింది, మొలిస్తే ఇంకా ఉంచేసాను. చాలా పెద్ద కాయలు అయితే వస్తున్నాయి, బాగుంది కూడాను. ఇంకా మా చిగుళ్ళు వస్తున్నాయి గులాబీలు, గులాబీలు అయితే చిగుళ్ళు వస్తున్నాయండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, బాగా వస్తున్నాయి. అలాగే మందారం అయితే పర్వాలేదు, రోజుకి ఒకటి రెండు, ఒక్కొక్కసారి ఇంకా నాలుగు ఐదు కూడా పూస్తున్నాయి. చాలా బాగా పూస్తుంది ఇదైతే. పత్తి మందారం అయితే ఇంకా మొగ్గలు ఏం రాలేదండి, చూడాలి శ్రావణ మాసంకైనా పూస్తే మంచిదే అమ్మవారికి. ఇంకా ఇక్కడ ఒక వంగ మొక్క వేసుకున్నాను. అలాగే తోటకూర వేసాను కదా, పురుగు వచ్చిందండి. పురుగు వచ్చింది మరి తింటాం కదా, అందుకనేసి ఏమి వేయలేదు నేను, ఇంకా అలాగే విడిచిపెట్టాను. ఇంక ఈరోజు తీసేద్దాం అనుకుంటున్నాను. చూడండి ఆకులు అయితే అంత బాగాలేదు. ఇంకా ఈ మొక్క అయితే చాలా బాగుందండి. బెండ మొక్కలు అయితే చాలా బాగున్నాయి చూడండి, నీట్గా వచ్చాయి. మరి చూడాలి కాపు ఎలాగొస్తుంది అనేది. అలాగే నాటు గులాబీ చూడండి, రోజు పూస్తున్నాయండి, మొగ్గలు కూడా వస్తున్నాయి. ఇక్కడ చూడండి ఎన్ని మొగ్గలు ఉన్నాయో, చాలా బాగుంది. ఇంకా మా మిరప మందారము, ఇంకొచ్చి శంకు పువ్వులు. ఈ శంకు పూలు అండి ఒక్కొక్క రోజు ఎక్కువ పూస్తాయి, ఒక్కొక్క రోజు తక్కువ పూస్తున్నాయి. కావాలన్నప్పుడు మాత్రం తక్కువే పూస్తున్నాయండి. చూడండి ముద్దది చాలా పెద్ద పువ్వు వచ్చింది చూడండి, చాలా బాగుంది చూసారా. ఇది డార్క్ కలర్ అండి, బ్లూ కలరు, కాకపోతే చిన్న వైలెట్ లా కనిపిస్తుంది ఫోన్లో. చాలా బాగా పూసాయండి. ఎన్ని పువ్వులు ఉన్నాయో, చాలా ఉన్నాయి. నేను ఈరోజు పూజకు కూడా కొన్ని తీసానండి, కానీ ఇప్పుడు కూడా ఈ లోపల లోపల చూడండి ఎన్ని పూలు పూసాయో, చాలా బాగా పూసాయండి. ఇంకా చూడండి లోపల లోపల ఎన్ని ఉన్నాయో, చాలా ఎక్కువ పూసాయి. ఇంక ఇది వచ్చి చాలా బాగా పూస్తుంది. మొన్న అయితే చెట్టు నింపగా పూలు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఈరోజు అయితే రాలిపోయి ఇంకా రేపు పూస్తాయి, మళ్ళీ మొగ్గలు ఉన్నాయి. ఇంక ఇక్కడైతే దాల్యా వేసుకున్నాను. అలాగే చామంతులు అక్కడక్కడ వేసాను ఖాళీ ఉన్న దగ్గరలోను. ఇది వచ్చి వంగ మొక్క అండి. ఇంకా మందారం, ఇవి వచ్చి వైలెట్ కలర్ చూడండి ఎంత బాగున్నాయో. ఇది కేపర్ ప్లాంట్ అన్నారు, కొంచెం పెద్ద అయ్యాక నేను ఎక్కడైనా ప్లేస్ చూసి పెట్టాలి. వైలెట్ కలర్లో చాలా బాగున్నాయి, నాకు ఈ కలర్ నచ్చి తీసుకున్నాను. నాటు గులాబీ వైటు. ఇక్కడ కూడా దాలియా ఒక చామంతి వేసాను.
ఇది నిత్యమల్లి మొక్క వేసాను, కొంచెం అయిపోయింది. మందారం జంటలు అయితే ఇక్కడ వేసుకున్నాను. ఇదైతే దీని పేరు ఏదో పేరండి మర్చిపోయాను, జేతో వస్తుంది. చాలా బాగుంది. మొగ్గలు కూడా వస్తున్నాయండి. ఒక రెండు మొగ్గలు వచ్చాయి. మొన్న అయితే రెండు పువ్వులు కూడా పూస్తాయి. సేమ్ ఇక్కడ కూడా అదేనండి, శంకుపూల మొక్క అయితే రెండు ఉన్నాయి నా దగ్గర. అంటే బాగా పూస్తున్నాయి కదా ఇంకెందుకనేసి వదిలేసాను, తీయలేదు. ఇది ఇండోర్ అవుట్డోర్ రెండును. ఈ ప్లాంట్ వచ్చి చాలా అందంగా ఉంటుందండి, పింక్ కలర్లో వస్తుంది, చాలా బాగుంటుంది. ఇది సీజనల్ లిల్లీ అండి. చూసారు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి కదా సీజనల్ లిల్లీ. ఇవి వచ్చి బొగడబంతి అంటారు కదా అవండి. ఎక్కువ రోజులు ఉంటాయండి. మొక్క వేసుకుంటే నర్స్ ఎక్కడైనా దొరుకుతుంది, నర్సరీ అయినా బయటైనా దొరుకుతుంది. ఇది ఒక్కటి వేసుకుంటే చాలా బాగుంటాయండి పువ్వులు, ఎన్ని రోజులైనా ఉంటాయి, మనం దేవుడికి పెట్టినా ఉంటాయండి. ఇది చిన్న దవనము, అలాగే చిన్న చిన్న చామంతులు, గులాబీ ఫుల్గా చిగుర్లు వచ్చింది. మా చుక్కకూర అండి, చుక్కకూర బాగుంది, చాలా బాగా వచ్చింది. పాలకూర అయితే అంతగా రాలేదు, వర్షాలు అప్పుడు పాలకూర అంతగా రాదేమో అనిపిస్తుంది. ఫస్ట్ బాగానే కనిపించింది, తర్వాత ఉన్న ఇదే అయిపోయింది. ఇంకా ఇక్కడ వచ్చి వంగ మొక్క వేసుకున్నాను. మా గోరింటి చూడండి ఎంత ఉందో, చాలా ఉంది, చాలా బాగుంది. ఇలా చూస్తుంటే ఎంత ఆకుందో కదా. సో ఒక రోజైతే తీసుకోవాలి. అలాగే లిల్లీ కూడా వస్తున్నాయి మళ్ళీ. గోరింటి అయితే సూపర్గా ఉందండి. ఇంకా అటు మొక్కలు చూపిస్తాను. మా మిరప మిరప చెట్టు అండి, ఏదో మర్రి చెట్లా అనిపిస్తుంది. ఎన్ని కాయలు ఉన్నాయో చూడండి, ఫుల్గా చెట్టు నింపుగా కాయలు ఉన్నాయి. చాలా బాగుందండి. చూసారా కింద నేను చూడండి ఫుల్గా ఉన్నాయి. ఈ చెట్టు ఎంత బాగుందంటే చాలా చాలా బాగుందండి. ఫుల్గా మొత్తం మిరపకాయలే. ఈ కింద నుంచి చూడండి ఎంత బాగా కనిపిస్తున్నాయో. మిరప చెట్టు చాలా బాగుందండి. నేను ఇది పాతదే ఉంచేసాను, బాగుంది కదా అనేసి. మళ్ళీ బాగా ఫుల్గా వచ్చాయి. అలాగే చుక్కమల్లి అయితే పోస్తుంది. ఇక్కడ ఒక వంక మొక్క వేసుకున్నాను, చామంతులు వేసానండి. ఇప్పుడే కదా సీజన్, చామంతి మొక్కలు అయితే ఫుల్గా వేసుకున్నాను. అలాగే కొన్ని కొన్ని అయితే దిల్లు వేసుకున్నానండి. ఏవో చిన్న చిన్న మొక్కలు అయితే చామంతులు, కనకాంబరాలు.
ఇది వచ్చి మొలిసింది, పింక్దండి, రెడ్ది అయితే లేదు. మరి కనకాంబరాలు కూడా నీట్గా ఉన్నాయి. ఈ మందారం చూడండి ఎంత బాగుందో, మంచి కలర్ అండి, సింధూరం కలరు, చాలా బాగుంది కలర్ అయితే. ఇది ఒక్కటి పూసింది, కనకాంబరాలు పూసాయి. ఈ గులాబీ చెట్టు చూడండి, ఆకులు అయితే తక్కువ ఉన్నాయి, మళ్ళీ ఫ్లవరింగ్ అయితే స్టార్ట్ అయ్యిందండి. మొగ్గలు కూడా ఉన్నాయి, పువ్వులు కూడా వస్తున్నాయి, కొత్త చిగుర్లు కూడా కింద నుంచి వస్తున్నాయి చూడండి. ఇంకా మా చామంతులు, చామంతులు ఒకటైతే చూడండి బాగా ఎండిపోయింది, ఏమైందో తెలీదు. కొన్ని కొన్ని చనిపోయాయండి చామంతులు, కొన్ని కొన్ని బాగా పోయాయి. ఇది బటన్ రోజెస్ కూడా ఇప్పుడిప్పుడే చిగుర్లు వస్తుంది. ఇంకా ఈ ప్లాంట్ ఎప్పుడు మొన్న గార్డెన్ వీడియోలో ప్రతి వీడియోలో ఈ ప్లాంట్ అయితే ఫుల్గా కనిపిస్తుంది. పువ్వులు అయితే మళ్ళీ స్టార్ట్ అయ్యాయి. ఇది రాధ మనోహర్ ప్లాంట్ అండి, ఇది కేపర్ కదా అందుకనేసి ఇక్కడ పెట్టాను, ఇలా ఎక్కించదు అనేసి ఇలా పెట్టేశాను. ఇంకా దానిలోనే రెండు ఉన్నాయి. ఇదైతే డిసెంబర్ మొక్క కూడా వేసుకున్నాను, నిమ్మ మొక్క, ఇంకా చామంతులు సంపింగిలో వేస్తాను. ఇది డ్రాగన్ ఫ్రూటు, ఒక రెండు కొమ్మలు అయితే నాటుకున్నానండి. ఇంకా అది వైట్ రోజెస్ చిగుర్లు అయితే వచ్చాయి బాగా. ఇంకా మా జాంకాయలు చూపిస్తాను చూడండి, ఇప్పుడిప్పుడే పండుతున్నట్టు అనిపిస్తున్నాయి చూడండి. జామకాయ బాగా పండినట్టు అనిపిస్తుంది, చాలా బాగుంది కదా. ఇంకా కొద్ది రోజులు ఉండాలేమో, కలర్ అయితే మారింది. అవన్నీ గ్రీన్గా ఉంటే ఇది కొంచెం కలర్ మారింది కదా. సో తీస్తాను ఈరోజు రేపు తీద్దాం అనేసి అనుకుంటున్నాను. అలాగే ఇక్కడ కూడా అలాగే ఉన్నాయండి జామకాయలు అయితే ఫుల్గా వచ్చాయి. ఇంకా ఇది టెంపుల్ దగ్గర ఉంటుంది కదా, ఈ నూరు వరాల ప్లాంట్ అంటాం కదా అది. ఇది నాట్ సంపింగి, ఇది వేస్ట్. వేస్ట్ అంటే ఎన్నాళ్ళకో పోస్తుంది. ఇప్పుడు త్రీ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ అయిందండి, ఇప్పుడు ఒక పువ్వు కూడా లేదు. ఇది వచ్చి ఉసిరికి చెట్టు. ఇంకా సీజనల్ లిల్లీ ప్రతి దిల్లోనే ఉందండి. ఇంకా మల్లి చెట్టు అయితే ఏం రాలేదు, మొగ్గలు కూడా రాలేదు, పువ్వులు అయితే అయిపోయి. ఎడనలు ఏమైతే ఇప్పుడు స్టార్ట్ అయింది ఫ్లవరింగ్. ఇందులో ఫుల్గా తులసి ఉంటుంది. ఇంకా నేను తీయలేదు, అన్నీ ఉంచేసాను, ఒకే దగ్గర ఉన్నాయి. చినుకులు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇది వచ్చి విరజాజులు. ఇది వచ్చి ఆకులు బాగున్నాయండి, అందంగా ఉందనేసి ఒక మొక్క అయితే వదిలేసాను. చాలా దగ్గరలో ఈ మొక్కలు అయితే వచ్చేస్తున్నాయి. ఇంకా ఈ ఫ్లవరింగ్ అయితే ఇంకా స్టార్ట్ అవ్వలేదు.
పారిజాతము అది. ఇది వచ్చి చామంతులు, బీరపాదు అయితే పెట్టాను. దీనిలో వచ్చి ఇవి వేసుకున్నానండి. దాన్ని అయితే రెండు కలర్లు వేసాను. ఇంకా మొరం కూడా ఇప్పుడిప్పుడే నాటాను. ఇది వచ్చి మెంతు తులసి అండి, చాలా బాగుంటుంది. ఒక్క ఆకు తింటే స్మెల్ కూడా అలాగే ఉంటుంది, చాలా బాగుంటుందండి. అది వచ్చి మొరము. ఇందులో వచ్చి మామిడి చెట్టు వేసా, మామిడి మొక్క వేసాను. ఈ మందారం అయితే బాగా పూస్తుందండి ఇది ఒకటి. ఈ లిల్లీలు అయితే సూపర్గా ఉన్నాయి, చాలా బాగున్నాయి కదా. వర్షం కూడా స్టార్ట్ అయిపోయిందండి. ఇది వచ్చి బెంగళూరు రోజెస్. ఇవి చూపించాలండి. మలబర ఫ్రూట్ అయితే వచ్చాయి, చాలా బాగున్నాయండి, మంచి కలర్లో అయ్యాయి. చూడండి ఇక్కడ ఎంత బాగుందో, పండిపోయింది. చాలా ఉన్నాయి ఇలా కింద వరకు. చెట్టు చిన్నదే కానీ పర్లేదండి, ఉన్నాయి. పుదీనా, గులాబీ ఉన్నాయి ఇక్కడైతే. ఇవండి నా మొక్కలు. ఇంకా మల్లె మొక్క కూడా ఇక్కడ వేసాను. నిన్న కొత్త మొక్కలు వేసుకున్నానండి. పుదీనా, మొరం, ఇంకా కొన్ని కొన్ని కొత్తవి అయితే వేసుకున్నాను, మిరప మొక్కలు అవి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye bye.